నమస్కారం. సాధనా కార్యక్రమానికి స్వాగతం. ఇంతకుముందు క్లాసులో మనము అలంకారాలు పూర్తి చేసుకున్నాము. ఇంకా నెక్స్ట్ వచ్చే ఐటము గీతాలు. గీతము అంటే ఇది ఒక పల్లవి చరణాలు లాగా పాటలాగా ఉండవు. ధాతు మాతు అంటారు. ధాతువు మాతు అంటే స్వరాన్ని ధాతు అంటారు, సాహిత్యాన్ని మాతు అంటారు మాతు అంటారు. ఒకటే స్వర స్వరం ఉండి, ఒకటే స్వర అల్లిక ఉండి దాంట్లోనే రెండు మూడు చ చరణాలను చెప్పుకోవచ్చు. రెండు మూడు భాగాలుగా సాహిత్యం ఉంటుంది. దానిని గీతం అంటారు. మామూలుగా పాటలాగా ఒక పల్లవి చరణాలు లాగా ఉండదు. స్వరం మాత్రం ఒకటే ఉంటుంది మొత్తం అన్నిటికీ. అంటే అన్ని భాగాలకి, అంటే అన్ని చరణాలకి అని చెప్పుకోవచ్చు, లేదా అన్ని అన్ని భాగాలకి ఒకటే ఒకటే స్వరం ఉంటుంది. దాన్ని గీతాలు అంటారు. అంటే ఈ గీతాల ద్వారా ఫస్ట్ ఆఫ్ ఆల్ రాగాన్ని ఇంట్రడ్యూస్ చేసుకోవడం. రాగాలు డిఫరెంట్ రాగాల్లో ఉంటాయి ఇవి. ఇప్పటి వరకు మనం మాయామాళ గోళ రాగం ఒకటే నేర్చుకున్నాము. ఆ ఒక్క మాయామాళ గోళ రాగంలోనే అన్ని సరళి స్వరాలు, జంట స్వరాలు, అలంకారాలు అన్నీ పాడుకున్నాం. ఇక్కడి నుంచి రాగాలు ఒక్కొక్కటి నేర్చుకుంటారు. ఈ రాగాలను, కొత్త రాగాలను నేర్చుకోవడం ఒకటి, అందులో కొత్త ఈ తాళాలు మనం ఇంతవరకు నేర్చుకున్న అలంకారాలు తాళాలు కూడా గీతాల్లో వస్తూ ఉంటాయి. రాగాలు ఇంట్రడ్యూ ఇంట్రడ్యూషన్ అనేది జరుగుతుంది అక్కడ. ప్లస్ స్వరానికి సాహిత్యం ఎలా పాడాలి అనేది కూడా తెలుస్తుంది. అది గీతాల యొక్క మెయిన్ పర్పస్. స్టార్టింగ్లో వచ్చేవి పిల్లారి గీతాలు అంటారు. అంటే చాలా సింపుల్గా ఉంటాయి ఈ పిల్లారి గీతాలన్నీ కూడా మలహరి రాగంలో ఉంటాయి. ఈ మలహరి రాగము మాయామాళవగౌళ రాగము యొక్క జన్యమే. అంటే నేను ఇంతకుముందు చెప్పాను పేరెంటల్ రాగాలు జన్య రాగాలను ఉంటాయని. పేరెంటల్ రాగంలో మొత్తం స్వరాలన్నీ ఉంటాయి. సప్త స్వరాలు కంపల్సరీ ఉండాలి. జన్య రాగంలో సప్త స్వరాలు ఉండాలని రూల్ ఏం లేదు, ఉండొచ్చు, ఉండకపోవచ్చు. దాంట్లో అల్లిక కూడా ఆరోహణ అవరోహణలో కూడా వక్రం కూడా ఉండొచ్చు. అలా అన్ని రకాలుగా ఉంటాయి జన్య రాగాలు. ఈ సో ఇప్పుడు దీనికి పేరెంటల్ రాగం ఏంటంటే మాయామాళవ రాగమే. అంటే ఇప్పటిదాకా మనం ఏ స్వరస్థానాల్లో పాడుకొచ్చామో అవే స్వరస్థానాలు ఈ మలహరి రాగానికి కూడా ఉంటాయి.
అది ఒక రూల్. కంపల్సరీ పేరెంటల్ రాగంలో ఏ స్వరస్థానాలు ఉన్నాయో జన్య రాగానికి కూడా అవే స్వరస్థానాలు ఉండాలి అనేది కూడా ఒక రూలే జన్య రాగానికి. సో మాయామాళవగౌళ రాగంలో ఉన్న స్వరస్థానాలు ఏంటి అంటే శుద్ధ రిషభం, సజ్జమం. సజ్జమం పంచమాలు ఆచార్య స్వరాలు అంటాం కదా, అవి స్థిర స్వరాలు. సో సజ్జమము, శుద్ధ రిషభము, అంతర్గాంధారము, శుద్ధ మధ్యమము, పంచమం, శుద్ధ దైవతం, కాకల నిషాదం, సజ్జమం. స రే గ మ ప ద ని స సా ని ద ప మ గ రే స. అది మాయామాళవగౌళ రాగం. ఇందులో నుంచి వచ్చిన ఈ జన్యరాగమైన మలహరి రాగంలో సా రే మ ప ద సా సా ద ప మ గ రే సా అంటే శుద్ధ రిషభము సా రే శుద్ధ రిషభము, మా శుద్ధ మధ్యమము, ప పంచమము, ద స ద శుద్ధ దైవతము, సా అంటే ఇక్కడ సరి గా లేదు, నీ లేదు. ఓకే, సరి మప దశ, సరి మప దశ సా అవరోహణలో నీ ఉంది, సా అవరోహణలో కూడా నీ లేదు, సా ద ప మా గ రే స అవరోహణలో గా ఉంది, గాంధారం అంతర్గాంధారం కదా, అది వచ్చిందనమాట. ద ప మ గ రే స అది స్వరం, స్వరస్థానాలు. వీటిని ఈ స్వర స్వరస్థానాల్ని చెప్పడం అనేది మూర్ఛన అంటారు. ఈ రాగం యొక్క మూర్ఛన అని, మలహరి రాగం యొక్క మూర్ఛన సరే మా ప ద స సా ద ప మ గ రే స.
అది మాలహరి రాగము. ఇది వీటిని పిల్లారి గీతాలు అంటారు. స్టార్టింగ్లో ఈ చిన్న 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 గీతాలు ఇవి. వీటిని కూడా మన సంగీత పితామహులు అంటారు అయిన పురంధరదాసులు వారు, వారే రచించారు. ఇవి కొంచెం కన్నడ రాగంలో కూడా కన్నడ కన్నడ భాషలో ఉంటాయి, కొంత కన్నడ భాషలో ఉంటాయి. ఫస్ట్ గీతం అనేది విఘ్నేశ్వరుని ప్రార్థనగా తీసుకున్నారు. ఇందులో శ్రీ గణనాథ సింధూరవర్ణ కరుణసాగర కరివదన లంబోదర లకుమికర అంబాసుత అమర వినుత ఉంది. ఈ లంబోదర లకుమికర, ఈ లకుమికర అనేది చాలామంది పాడేటప్పుడు కొంతమంది సంగీతం పాడేవాళ్ళని చూసి ఎక్కిరించే వాళ్ళు ఉంటారు, లడ్డు మెక్కర అంటుంటారు. అలా తప్పది. లకుమి అంటే లక్ష్మీదేవి అని ఈ మధ్య నాకు గురువు గారు చెప్తే విన్నాను. లకుమికర అంటే లక్ష్మీదేవి హస్తంలో ఉన్నవారు గణపతి అంటే లక్ష్మీ గణపతి అంటుంటాం కదా. లకుమి అంటే లక్ష్మీకి ప్రకృతికి వికృతి లకుమి. కన్నడలో మనకు లక్ష్మి అంటే లక్ష్మి అంటారు మన తెలుగులో, వికృతి. ఈ లకుమి అంటే అమ్మవారు లక్ష్మీదేవి. లంబోదర అంటే పెద్ద ఉదరం కలవాడు వినాయకుడు. లకుమికర అంటే లక్ష్మీదేవి హస్తంలో ఉన్నవాడు. కరుణసాగర కరివదన అంటే ఏనుగు ముఖం కలవాడు. సింధూర వర్ణ, ఆయన వారు సింధూరం వర్ణంలో ఉంటారు ఆయన. ఓకే, శ్రీ గణనాథ అది గీతము. దీనికి ముందు స్వరం ఉంటుంది, ఆ స్వరం పాడుకుందాం ఒకసారి. సా సా పా సా పా సా స రే మా ప ద సా సా ద ప మా గ రే సా. ఇది రూపక తాళంలో ఉందండి ఫస్ట్ గీతం, రూపక తాళం. ముందు స్వరం పాడతాను. మా ప ద సా సా రి రి స ద ప మా ప రే మా ప ద మా ప ద ప మా గ రే స స రే మా గ రే స రే గ రే స రే మా ప ద మా ప ద ప మా గ రే స. ఇది స్వరము. ఇందులో హెచ్చుస్థాయి స్వరాలు వచ్చాయి. మా ప ద స సా రే, హెచ్చు స్థాయి రిషభం వచ్చింది. రే స ద ప మా ప రే మా ప ద మా ప దా ప మా గ రే స. అలాగా ఆరోహణలో అవరోహణలో మూర్ఛనలో ఎలా ఉందో స్వరస్థానాలు, స్వరాల వరుస అలాగే వస్తుంది గీతంలో కూడా. దాన్నే మూర్ఛన అంటారు. అందుకే అంటే ఇలా వస్తుంది అని ఒక, ఇప్పుడు మనకి కంప్యూటర్ ప్రోగ్రామింగ్లో ఫ్లో చార్ట్ అంటారు చూడండి, ఆ ఫ్లో చార్ట్ లాంటిది అన్నమాట ఇది. అంటే దీని డిజైన్ ఇలా ఉంటుంది అని ముందే ఒకటి చెప్పడం, ఒక ఇది అనమాట మూర్ఛన అంటే. సాహిత్యం రేపు పాడుకుందాం.